ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ విషయం అంటే, అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక మీరు నమ్మరు అంటున్నాడు. కొంతమందిని దేవుడు ఏమంటున్నాడు? మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు. 26లో మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు కనుక నన్ను మీరేం చేయరు? నమ్మరు, నమ్మరు. నా గొర్రెలు నా స్వరము విను. హల్లెలూయా. నా గొర్రెలు నా స్వరము విను. ఇది స్టేట్మెంట్ కాదు ప్రియులారా, ఇది స్టేట్మెంట్ కాదు, ఒక ప్రకటన కాదు. దేవుడు చేస్తున్నది ఒక ప్రకటన కాదు ప్రియులారా. తన గొర్రెలతో తనకున్న అనుబంధాన్ని తెలియజేస్తా ఉన్నాడు. రిలేషన్షిప్ మనతో దేవునికున్నది ఒక ప్రకటనతో కూడిన పరిస్థితి కాదు ప్రియులారా. మనతో దేవునికున్న సంబంధము ఒక రిలేషన్షిప్. హల్లెలూయా. ఒక సంబంధం, ఒక అనుబంధము, అనుబంధము పిల్లలు. అందుకే మొదటి యోహాను పత్రికలో దేవుడు ఏం రాయించాడు? నేను వెలుగై ఉన్న ప్రకారము మీరు వెలుగులో నడిచిన ఎడల అంటాడు. దయచేసి హల్లెలూయా. ఏమంటున్నాడు? అన్యోన్య సహవాసం. దేవునితో మనకుండే సహవాసం ఎలాంటి సహవాసం ఉండాలి? అన్యోన్య సహవాసం. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, వాడు రోజు ఒక 3 గంటలు 4 గంటలు మనం వానితో కలిసి ఉంటాం. కానీ వాడు వానింటికి పోతాడు, వీడు వీడింటికి వస్తాడు. ఇక మళ్ళా వానితో కలిసేంత వరకు మళ్ళా అనుబంధం ఏముండదు. కానీ దేవునితో అలా కాదు పిల్లలు. దేవునితో ఎలాంటి అనుబంధం అంటే అనుబంధములో అత్యున్నతమైన అనుబంధం, అన్యోన్యంగా ఉండాలి. అన్యోన్యత కలిగిన వారముగా మనం ఉండాలి. అన్యోన్య సంబంధము కలిగి ఉండాలి. మామూలుగా ఒక ఫ్రెండ్ లాగానో, లేదంటే ఒక తల్లిదండ్రులాగానో, కుమార్తెలు ఇట్లా కాదు. దేవునితో మిక్కటముగా మనం అంటుకొని ఉండాలి. హల్లెలూయా. ఆయనను అంటి వెంబడించే వారముగా మనం ఉండాలి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఆయన చెబుతున్న మాటలన్నీ మనం శ్రద్ధగా వింటాం. హల్లెలూయా. వాక్యమై ఉన్న దేవుడు గాఢాంధకారపు లోయలో మనము సంచరించినను ఏ అపాయమునకు భయపడను. హల్లెలూయా. ఈ భూమి మీద